Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
కృష్ణరాయబారం అయిపోయాక ఎంత చెప్పినా దుర్యోధనుడు వినకపోతే శ్రీకృష్ణుడు కూడా ఆశ్చర్యమైంది, ఏమిటి వీడు మొద్దా మూర్ఖుడా, వీడు ఇంతమందితో యుద్ధం చేసేద్దామని వీడు గెలుస్తాడా, పైగా నేను అవతల పక్షాన ఉన్నాను తెలిసిపోయింది కదా, నేను గెలవనిస్తాను వీడిని, ఏదో వ్యూహం చేసేస్తాను కదా, ఆ మాత్రం తెలియదా ఏమిటిది? పోనీ రామావతారంలాగా నేను దేవుణ్ణి కాదు అని చెబితే వేరే విషయం, రాముడు ఎప్పుడు దేవుణ్ణి అని చెప్పలేదు, ఎవరో అన్నా కూడా నాకేం తెలియదండి, మా అమ్మ కౌశల్య మా నాన్న దశరథుడు కావాలంటే ఆధార్ కార్డు చూసుకున్నాను. ఆయన అసలు ఒప్పుకోలేదు ఆ విషయం. శరభంగాది మహర్షులు లేదయ్యా నువ్వు దేవుడు అంటే నాకు ఎందుకంటే అవన్నీ అన్నాడు ఆయన. కృష్ణుడు అలా కాదు, ఎవరు ముందే చెప్పాడు, చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చెప్పాడు నేను దేవుణ్ణి, నువ్వు నమ్మితే నమ్మకపోతే నాకేమన్నాడు. కానీ అయిపోయాక కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు మళ్ళీ. ఆయన ప్రయత్నం చూడండి ఎంత ప్రయత్నం. చివరికి ఎందుకోసం కర్ణుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడంటే, మనలో చాలామంది ఏమంటామంటే కర్ణుడిని ఏదో రకంగా పాండవుల పక్షానికి లాగితే పాండవుల బలం పెరుగుతుంది కదా, శ్రీకృష్ణుడు గొప్ప రాజనీతిజ్ఞుడు, వ్యూహకర్త, పొలిటికల్ మాటలు ఇవన్నీ, వ్యూహకర్త రాజనీతిజ్ఞత కాదు అది. పరమాత్మ యొక్క లోపల ఉద్దేశం ఏమిటంటే వీడు ఎందుకు ఇంత వినట్లేదు, కర్ణుడి మీద నమ్మకం కదా, కర్ణుడి మీద ఆధారపడి కదా. ఎందుకంటే కర్ణుడు పదిహేడో రోజున యుద్ధంలో చనిపోగానే దుర్యోధనుడు వెంటనే రంగ నిష్క్రమణ చేసేసాడు, ఇంకా యుద్ధంలో లేడు వాడు. పద్దెనిమిది రోజు వాడు యుద్ధం చేయలే, శల్యుడికి అభిషేకం చేసి వెళ్ళిపోయాడు. శల్యుడు ఎవరంటే వాళ్ళ మేనమామ, వాడు వాళ్ళని ఎందుకు చంపుతాడు, జరిగేది కాదు, అది తెలుసు. అందుకే తెలుగులో సామెత, కర్ణుడితో భారతం సరి, కార్తీకంతో వానలు సరి. సామెతలు చెబితే చాలంటే చాలా విషయాలు తెలుస్తాయి. కర్ణుడితో భారతం సరి, కార్తీకంతో వానలు సరి. కార్తీక మాసం తర్వాత వానలు ఉండవు, కర్ణుడు అయిపోయాక భారతం లేదు, మూసే, ఇంకా ఇంకా ఆసక్తి తగ్గిపోయింది. ఎందుకంటే దుర్యోధనుడికి నమ్మకం లేదు, ఆ యుద్ధం జరగడానికి దుర్యోధనుడు కారణం, దుర్యోధనుడికి అంత యుద్ధం చేయగలనే నమ్మకం కలగడానికి కర్ణుడు కారణం. వాడి మీద వాడికి నమ్మకం కాదు, వాడు కర్ణుడి మీద ఆధారపడ్డాడు. వాడు భీముడిని గెలవగలడేమో, అర్జునుడిని గెలవలేడు. వాడు ప్రధానంగా భయపడింది భీముడికి కాదు దుర్యోధనుడు, అర్జునుడికి భయపడ్డాడు. ధర్మరాజు భయపడింది దుర్యోధనుడికి కాదు, ద్రోణాచార్యులకు కాదు, కర్ణుడికి భయపడి చచ్చాడు జీవితం అంతా. ఎవరు భయాలు వారుకున్నాయి. అందుకని కర్ణుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అంటే పరమతాత్వికమైన రహస్యం. కర్ణుణ్ణి ఏదో ఒక రకంగా మనం మభ్యపెట్టి మమకారం గుర్తు చేసి లాగ్గలిగితే యుద్ధమే ఆగిపోతుంది, యుద్ధం జరగదు, పరమాత్మ సంకల్పం. యుద్ధం చేయించడం కోసం కృష్ణుడు పుట్టడం ఉండడం దుర్మార్గం అండి. ఇది గ్రంథం చదవకుండా మాట్లాడటం అండి. యుద్ధాలు చేయించడం కోసం భగవంతుడు పుట్టడండి. భూభారాన్ని తగ్గించడం అంటే అర్థం మనుషుల్ని చంపేయడం కాదండి, దుర్మార్గాన్ని లేకుండా చేయడం అండి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని స్పష్టంగా చెప్పాడు. కానీ జనాభా తగ్గించడం కోసం అని ఎక్కడా చెప్పలేదండి. తను సృష్టించిన జనాభాను భగవంతుడు తాను తగ్గించుకుంటాడా? అది ఓ లీలా, అది గొప్ప విషయమా? అలా అయితే సృష్టించకుండానే ఉండొచ్చుగా. జనాభా పెరిగిపోయింది కాబట్టి తగ్గించాలి, అదేమిటండి? అందుకోసం భగవంతుడు పుడతాడా? అందుకని యుద్ధం ఆపేయడం కోసం కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు ఆయన. అందుకని ఏదో వ్యూహం వేసి వాడిని రప్పిద్దామని కాదు, ఎందుకంటే ఈ రహస్యం చెబితే ఆపేస్తాడేమో పని ప్రయత్నిద్దాం. కానీ కర్ణుడికి ఆయన పద్ధతులు ఆయనకున్నాయి. ఒక్కో మనిషికి ఒక్కో జీవలక్షణం ఉంది. కానీ అతన్ని మమకారం పేరు మీద లాగితే యుద్ధం ఆగిపోతుందని చూశాడు.
కానీ అంతకుముందే పరమాత్మ చేసిన ప్రయత్నం ఏమిటో తెలుసా? చాలామందికి ఇది తెలియదు. పురాణాల్లో ఉన్న ఎక్కువ మంది అంత ముఖ్యం కాదు అనుకుని చెప్పారు. కానీ సర్వం కల్విదమేవాహం అని పరమహంస దానికి ఉదాహరణ చెప్పడానికి ఇది ఉదాహరణ. దుర్యోధనుడిని అడిగాట, కర్ణుడి దగ్గరికి వెళ్లే ముందు రథం ఎక్కుతానని చెప్పాలిగా, వెళితే వెళ్ళనివ్వడగా, నువ్వెందుకు వెడుతున్నావు అంటాడు. వెళ్ళిపోతూ నేను వెళ్ళిపోతున్నానయ్యా, ఉపప్లవ్యానికి వెళ్ళిపోతున్నాను పాండవుల దగ్గరికి అంటే, మామూలుగా రాస మర్యాద ప్రకారం దుర్యోధనుడు సాగనంపడానికి వచ్చాడు, అది మర్యాద. వస్తే బావా ఒకసారి పక్కకి రానని కొంచెం సైడ్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి, ఏమి నీకు ఏమైనా పిచ్చా, ఏమిటి చెప్తే వినవు, ఐదు ఊళ్ళు ఇమ్మన్నారు కదా, అర్ధరాజ్యం కూడా వద్దు, ఐదు ఊళ్ళు అయ్యా నేను ఒప్పిస్తానయ్యా, ఎందుకయ్యా అనవసరంగా యుద్ధం, ఇంత శాంతి ప్రయత్నం చేశాడమ్మా దేవుడు, ఆయన పట్టుకుని భూభారం తగ్గించాడంటే అలాగా? యుద్ధం కోసం భగవంతుడు పుట్టింది, శాంతి కోసం భగవంతుడు పుడతాడు కానీ యుద్ధం కోసం పుట్టడం ఏంటి అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఏం చేయమంటావు కృష్ణ, నువ్వు విడిగా అడిగావు కాబట్టి చెబుతున్నా, నా హృదయం విప్పి నీ ముందు చెబుతున్నానయ్యా, నేను దాచినా నువ్వు గ్రహించగలవు. జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామ్యధర్మం నచమే నివృత్తి, జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామ్యధర్మం నచమే నివృత్తి, త్వయా హృషీకేశ హృది స్థితేన, త్వయా హృషీకేశ హృది స్థితేన యథా నియుక్తోస్మి తథా కరోమి, యథా నియుక్తోస్మి తథా కరోమి. జానామి ధర్మం నచమే ప్రవృత్తి, నాకు ధర్మం ఏమిటో స్పష్టంగా తెలుసు బావా, కానీ నాకు అది చెయ్యాలని అనిపించట్లేదు. జానాం యధర్మం నచమే నివృత్తి, ఇది అధర్మం అని స్పష్టంగా తెలుసు, నాకు అదే చెయ్యాలనిపిస్తుందయ్యా, నన్ను ఏం చేయమంటావు? ఇటువంటి వాడి చేతుల్లో రాజ్యాధికారం ఉండడం మన కర్మ. వాడు వ్యక్తి అయితే వాడు కుటుంబం పాడవుతుంది, రాజ్యం అయితే ఇంకంతే, దేవుడు దయ మనం అంతే, ఈశ్వర అల్లా తేరేనాం సబకో సన్మతి దే భగవాన్ అంతే, ఇంక మనం చేసేదే లేదు ఇక్కడ. కానీ వాడు ఏమంటున్నాడంటే విచిత్రంగా చాలా నిజాయితీగా, నాకు ధర్మం ఏదో తెలుసయ్యా, నేను తెలియకుండా చేశాను అనుకుంటున్నావా, ఎవరైనా ఆడవాళ్ళని జుట్టెట్టుకు లాగుతారా, నాకు ఆ మాత్రం తెలియదా, నేను కావాలనే చేశాను, ఇంకేమంటామండి, నాకు చేయాలనిపించింది, నేను నా మనస్సు నేను నిగ్రహించుకోలేకపోయాను అని. పైగా ఏమంటున్నాడంటే త్వయా హృషీకేశ హృది స్థితేన యథానయుక్తోస్మి తథా కరోమి, నువ్వే కదా అందరికీ చెబుతావు అందరి హృదయాల్లో నేను ఉన్నానని, నువ్వు ఎలా చెప్తే అలా చేశాను అన్నాడు. అయిపోయింది, గొడవలేదు. ఇంకా వ్యాసుడు రాసిన మాట అమ్మా ఇది, వ్యాసుడు రాసిన మాట, భారతంలో ఉన్నమాట. తిక్కనగారు దీన్ని అనువాదం చేయలేదు ఎందుకో కానీ బాగుండదు అనుకున్నాడేమో మరి. అన్నాడు స్పష్టంగా. మూల భారతం చదివితే నాకు అర్థమైంది, ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి, ఇన్ని లోతైన విషయాలు ఉన్నాయి, ఎవరు చెప్పట్లా, ఎంతసేపు ఏదో డ్రామా పద్యాలు బాగుండే సీన్లు ఏవో చెప్తారు. ఇది ఎంత కీలకమండి. ఇదే సర్వం కల్విదమే వాకం. మన చుట్టూ కొన్ని రకాలు జరుగుతూ ఉన్నా కొంతమంది ప్రవృత్తుల్ని మీరు గమనించండి, ఎంతకీ మారరు, పరమ దుర్మార్గంగా ఉంటారు. అలా ఉండడం వల్ల వాడికి ప్రయోజనాలు లేవు, నష్టపోతున్నాడు, అయినా అలాగే ఉంటాడు. దాన్నే సహజం అంటారు, జీవలక్షణం అంటారు. సహజం అంటే న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు. సంస్కృత భాష కాళ్ళు కడగడానికి కూడా ఇంగ్లీష్ పనికిరాదు.